సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో భూభారతి రెవెన్యూ సదస్సు మండలంలోని తిమ్మాయపల్లి, ముత్తన్నపేట గ్రామాలలో జరిగింది. ఈ సదస్సులలో పలువురు గ్రామస్తులు పాల్గొని తమ తమ సమస్యలపై దరఖాస్తులు చేసుకున్నారు. తిమ్మాయపల్లిలో ఉన్న ప్రభుత్వ భూమికి హద్దులు నిర్వహించి గ్రామ అభివృద్ధికి మరియు క్రీడా ప్రాంగణాలకు, ధాన్యం కొనుగోలు కేంద్రాలకు, ఇతరత్రా ప్రజా అవసరాలకు వీలుగా ఉండేలా కేటాయించాలని పలువురు గ్రామస్తులు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బెజ్జంకి మండల తహసీల్దార్ మాట్లాడుతూ నేటి నుండి ఈ నెల ఇరవైవ తేదీ వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయని తెలిపారు. ఏవైనా భూ సమస్యలు ఉంటే ఈ సదస్సులో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఆ సమస్యలపై ఆగస్టు పద్నాలుగవ తేదీలోపు పరిష్కారం చేయనున్నామని తెలిపారు.
మొదటి రోజు ఈ రోజు అనగా మూడవ తారీఖు రోజున ముత్తన్నపల్లి ముత్తన్నపేట మరియు తిమ్మాయపల్లి ఈ రెండు గ్రామాలలో గ్రామ గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. రైతులకు సంబంధించిన ఎటువంటి భూ సమస్యనైనా దీనిలో మేము దరఖాస్తులు స్వీకరించి పరిశీలన చేసిన తర్వాత వాటిని పరిష్కరించడం జరుగుతుంది ఆగస్టు పద్నాలుగవ తేదీ లోపల. కావున రైతులందరూ కూడా ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.